అందరికీ నమస్కారం, UTV కి స్వాగతం. మానసయజ్ఞం జరగాలంటే ప్రజాపతి యజ్ఞం జరగ జరగాలి అని వేదం చెప్తుంది పురుష సూక్తంలో. మానస యజ్ఞం అంటే మనసు అర్పించబడడం రా కావాలంటే ఒక ప్రజాపతి అర్పించబడడం ఉండాలి అని. ప్రజాపతి అర్పించబడడం ద్వారానే మానవుల మనసులు అర్పించబడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ ప్రజాపతి అర్పించబడాలి అంటే ఎవరా ప్రజాపతి అర్పించబడ్డారు పురుష సూక్త ప్రకారం చూస్తే ఈ ప్రపంచంలో ఎందరో దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వారు భూమి మీదకి వచ్చారు. కానీ ఎవరు మానవుల మార్పు కొరకు యజ్ఞం కాలేదు, అంటే అర్పించబడలేదు. ఒకే ఒక్కరు తప్ప, యేసు క్రీస్తు ప్రభుల వారు తప్ప. ఆయనే ప్రజాపతి. ఎందుకు ప్రజాపతి అంటే యేసు ప్రభును రోమా గవర్నర్ అంటాడు, నువ్వు యూదుల రాజువా అని అంటాడు, నువ్వు రాజువా అంటాడు. అవును, నువ్వు అన్నట్టే నేను రాజునే, కానీ నా రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. నాది లౌకిక రాజ్యము కాదు, అది కొద్ది కాలం ఉండి కొద్ది కాలం పోయేది. ఒక రాజు ఉంటాడు, ఆ రాజును ఇంకొక రాజు బలమైన రాజు వస్తాడు. ఈయన బలం ఉన్నప్పుడు జయించాడు, బలహీనుడయ్యాడు, ఇంకో బలమైన రాజు వచ్చి ఈ రోజు ఈ రాజును చంపేస్తాడు. కానీ అలాంటి రాజ్యం కాదు నాది, నిత్యం ఉండేది దైవరాజ్యం అంటాడు. నేను రాజుని, ప్రజాపతి ఆయన, ప్రజలకు అధిపతి. ఈ లౌకిక రాజులు ఒక రాజ్యానికి ఉంటారు, కానీ ప్రపంచమంతటికి, భూప్రపంచమంతటికి రాజుగా ప్రజాపతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కాబట్టి అందుకే మనుషుల యొక్క మనసులు మార్చబడాలి, దేవునికి అర్పించబడాలి అంటే వారి కొరకు ఒక ప్రజాపతి అర్పించబడాలని వేదం చెప్తుంది. పురుష సూక్తంలో చాలా క్లియర్గా ఉంది. కాబట్టి అలాగునే ఈ మానవుల మనస్సులు దేవునికి అర్పించబడుట కొరకు ఒక ప్రజాపతి అర్పించబడిన ప్రజాపతి ఎవరే అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన ఈ లోకానికి ఒక ప్రజాపతిగా రాజుగా వచ్చాడు. వచ్చి మానవుల యొక్క మనస్సులు లౌకికమైపోయి లౌకికమయమైపోయినటువంటి మానవుల యొక్క మనస్సులను దేవునికి అర్పించబడడానికి, దేవునికి అంకితం కావడానికి ఆ దేవదేవుడే భూలోకానికి ప్రజాపతిగా వచ్చి, అందుకే ప్రజాపతిని దేవుడు అంటారు హైందవ వేదశాస్త్ర ప్రకారం. కాబట్టి ఆ దేవుడైన ప్రజాపతి ఎవరు అనంటే మానవుల ఆత్మలు కలిగినటువంటి మానవుల కామక్రోధ లోభ మదము మాత్సరములు కలిగినట్టు ఈ లోకపు రాజులు వాళ్ళు.
కానీ దైవరాజు, దేవుడైనటువంటి రాజు ఎవరై అంటే ఆయన మానవ లక్షణములకు అతీతమైనటువంటి వాడు, దైవ లక్షణాలు కలిగిన వాడు, పరిశుద్ధత కలిగిన వాడు. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆ యేసుక్రీస్తు అనే ప్రజాపతి యొక్క తన అర్పణ ద్వారా, తన యజ్ఞం అనగా అర్పించబడడం ద్వారా, బలి కావడం ద్వారా మానవుల యొక్క మనస్సులు దేవునికి అర్పితమవుతాయి. ఈనాడు మనం చూస్తే ఎంతో మంది మానవులు త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, హంతకులు, ఎంతో మంది వారి మనస్సులను దేవునికి అర్పిస్తున్నారు అంటే ఆ ప్రజాపతి అయిన యేసు ప్రభు యొక్క అర్పణను బట్టే వారు మార్చబడుతూ ఉన్నారు. ఏ మతమన్నా కానివ్వండి, అన్ని మతాలలో నుంచి వచ్చారు. అంత భయంకరమైనటువంటి క్రూరులు, క్రూర స్వభావం కలిగినటువంటి వారు ఎందరో కూడా నిజంగా ఈనాడు దేవునికి అర్పించబడి ఆయనను సేవిస్తూ ఉన్నారు. మంచి మనసును కలిగి ఉన్నారు. అందుకే టీవీలలో చాలా సాక్ష్యాలు వింటూ ఉంటాం. నేను ఇలాంటి వాడిని, ఇలాంటి వాడిని, హంతకుడిని, క్రూరుడిని, రాక్షస స్వభావం కలిగిన వాడిని, ఇంతమందిని చంపాను, అంతమందిని చంపాను, ఇప్పుడు ప్రభువును నిజమైన దేవుడిని తెలుసుకుని నేను నా మనసు మార్చుకున్నాను, నా మనసును ఆయనకు అర్పించుకున్నాను, అంకితం అవ్వాను దేవునికి అంటారు. కాబట్టి ఇదే మానస యజ్ఞం అంటే మనిషి మనసు అర్పించబడడం దేవునికి, దేవునికి అర్పించుకొని దేవుని కొరకు జీవించడం. ప్రజాపతి యజ్ఞం అంటే దేవుడే భూలోకానికి శరీరధారిగా వచ్చి మనుషుల యొక్క మనసుల మార్పు కొరకు యజ్ఞమైనటువంటి బలి అయినటువంటి దేవుడు. ఇటువంటి బలి అయిన దేవుడు ఎవరంటే కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే. ఎన్నో కోట్ల దేవుళ్ళు ఉన్నారు ప్రపంచం అంతటా, కానీ మానవుల యొక్క మనసుల మార్పిడి కొరకు బలి అయినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి భాషలను బట్టి మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. యేసుక్రీస్తు అట, అమెరికా అట, ఇజ్రాయెల్ దేశం అట, ఏదో మూడు మేకులతో కొట్టబడిండట, శిలువకేయబడ్డట, శాతగా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అది కాదు, మనసుల యొక్క మనసు మార్పిడి కొరకు. మరి ఆ దేవుడి భూలోకానికి వచ్చి బలి అయి మన మనస్సులను మార్చి వక్ర మార్గంలో ఉన్నటువంటి, పాప మార్గములో ఉన్నటువంటి మనల్ని మన మనస్సులు దేవునికి, పవిత్రుడైన పరిశుద్ధుడైన దేవునికి, పాపము లోపము లేనటువంటి ఆ దేవుని పోలి జీవించడానికి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, సౌలు అనే వ్యక్తి. హింసకుడు, దూషకుడు అని అంటాడు. హింసకుడట, దూషకుడట, భయంకరంగా వ్యతిరేకంగా తిరిగినవాడు. కానీ మనసు మార్చుకొని ఆయన ప్రభు కొరకు అర్పించుకొని, సమర్పించుకొని ఆయన కొరకు ఎంతో నమ్మకంగా జీవించాడు.